వియత్నాం బౌద్ధ గురువు దిచ్ హత్ హవా ఒక మాట అన్నారు. మనం నడిచి వచ్చిన నేలంతా ప్రశాంత హరితముద్రలు మాత్రమే మిగలాలి. నేల తల్లిని మీ పాదాలతో ముద్దాడుతున్నంత సుతారంగా నడుచుకోండి అన్నారు. ఈ మాటలు మన పండుగలకు సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే సమస్త విద్యలకు సర్వశాస్త్రాలకు వెరసి మహోన్నత సంస్కృతికి స్థావర స్థావరం మన భారతదేశం. ఇందులో తెలుగు పండుగలకు ప్రత్యేకం. పండుగలే సంస్కృతికి పట్టుకొమ్మలు. శాస్త్ర విజ్ఞానాన్ని, ఆధ్యాత్మికతను నిత్య జీవితానికి అన్వయించేలాగా ఏర్పడే పండుగలలో మొదటిది ఉగాది. ప్రకృతి పంచాంగం కలిసి వచ్చే వైవిధ్యభరితమైన పండుగ. మావి చిగుర్లు, వేప పువ్వులు, కోయిల పాటలు, వివిధ వన్యజీవుల సంతానోత్పత్తి కోసం సరిగమ పదనిసలు ఒకటేమిటి, కొత్త చిగురులతో ప్రకృతికాంత పరవళ్ళు మాటలతో వర్ణించలేం. అందుకే ఓ సినీ కవి మాగు మావి చిగురు తినగానే కోవెల పాడేనే, కోవెల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనే అని వర్ణించాడు.
మావి చిగురు తినగానే కోవిల పలికేనా.
అయితే నేడు తెలుగు జాతి జనజీవనంలోంచి తెలుగుతనం క్రమంగా కనుమరుగైపోతుంది. సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, వాట్సాప్లు, ట్విట్టర్లు, టీవీలే తప్ప కోతు కొమ్మచ్చులు, గూటి బిళ్ళలు, చెరువు స్నానాలు, ఇసుక గూళ్ళు, తొక్కుడు బిళ్ళలు వంటి సాంప్రదాయ ఆటలు మర్చిపోతూ ఊరపిచ్చుకలు, పావురాలు, తూనీగలు, గోరువంకలు, లేగదూడలు వంటి సహజీవులతో సహవాసాలు నేటి బాల్యానికి తెలియడం లేదు. చెట్లతో, ఏటి గట్లతో, పైరుగాలితో స్నేహం చెడిపోతుంది. ఇలా నేటి పిల్లలకు పండుగల పరమార్థం తెలియకుండానే గడిచిపోతుంది. తెలుగుదనానికి చిహ్నాలుగా గుర్తింపు పొందిన వాటిని మనం వదులుకుంటున్నాం. చెట్ల కొత్త చిగుర్లు తొడగడమే పండుగ, కోయిల కూయడమే పండుగ. ఇలా మన పండుగల నాటి ఆచార వ్యవహార శైలి, వెనుక మన పెద్దల ఆలోచనలు అమోఘమైనవి. ఈ నేపథ్యంలో తరతరాలుగా తెలుగుదనం ఉట్టిపడే ఉగాది ఆచార వ్యవహారాల వెనుక అంతర్యం ఏమిటి? మధుమాసంగా పిలుచుకునే చైత్రాన్ని ఆదిగా ఎందుకు పిలుచుకుంటారు? ఉగాది ప్రకృతికి మధ్య ఉన్న బంధం ఏమిటి? తెలుగు పండుగలు క్షీణించకుండా, ఆచార వ్యవహారాలు తలక్రిందులు కాకుండా భావితరాలకు భద్రంగా అందించాల్సిన బాధ్యత మనపై ఉంది. ఉగాది ఉగాది తెలుగు సంవత్సరంనకు తొలి రోజు. చాంద్రమానం ప్రకారం చైత్రమాసపు మొదటి రోజున ఉగాదిని జరుపుకుంటాం. ఉగాది ప్రకృతి ప్రారంభమైనదిగా భక్తి శ్రద్ధలతో పండుగను జరుపుకోవడం సాంప్రదాయంగా ఏర్పడినది. చైత్రమాసంలో శుక్లపక్షం తొలిదినంలో సూర్యోదయ కాలంలో జగత్తునంతటినీ బ్రహ్మ సృష్టించాడని, అప్పటి నుండి కాలగమన ప్రారంభమైందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అంటే వసంతుడు చైత్రమాసంలోనికి వచ్చినప్పుడు వసంత ఉత్సవాన్ని జరుపుకోవడం అన్నమాట. ఆది దంపతులైన ప్రకృతి పురుషుడు జన్మించిన తొలి రో తొలి రోజు అని కూడా ప్రతీతి. యుగము అంటే జంట. జంట లేకుండా మానవుడు మనుగడ సాగించలేనందున ఈ కాలంలో జంటలను గుర్తించే ఆచారం కూడా ఉంది. జీవితంలో ఎదురయ్యే సుఖదుఖాలు, కష్టనష్టాలు కలిపితేనే ఉగాది పండుగ. ఆ రోజున ఆనందంతో చిందులు వేస్తూ, చల్లని చందనాన్ని మన జీవితాల్లోనికి చిలకరిస్తూ సంతోషంగా గడపాలంటూ మన పెద్దలు చెబుతుంటారు. ఆగ ఆంగ్ల సంవత్సరం సౌరమానాన్ని అనుస అనుసరించి ఉంటుంది. అందువల్ల ఇంగ్లీషు నెలలకు జనమ జనవరి నుండి డిసెంబరు వరకు తేదీలలో ఎటువంటి మార్పు ఉండదు. తెలుగు నెలలో చాంద్రమానం అనుసరించి ఉండడం వల్ల ప్రతి సంవత్సరం తెలుగు మాసాలు తేదీలు మారుతూ ఉంటాయి. తెలుగు మాసాలన్నీ కలిపినా మూడు వందల అరవై ఐదు రోజులకు కొంచెం తక్కువ అవుతాయి. ఈ మిగులు రోజులను భర్తీ చేస్తూ కొన్ని సంవత్సరాలకు ఒక అధిక మాసం వస్తుంది. తెలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం. వసంతం మూడు కాలాలు, ఆరు ఋతువులు, పన్నెండు మాసాలు. మనిషికి ఋతువులకి మధ్య బంధం మాతాపుత్రులకు అనుబంధం ఉన్నంత అందమైనది. వసంత గ్రీష్మాలు, వర్ష వర్ష శిశిరాలతో పాటు హేమంత శిశిరాలు ఆరు ఋతువులు. ఋతువులు వచ్చిపోయే అంకాలే అయినా వసంత ఋతువు ప్రత్యేకత వేరు. కోయిల కుహు కుహు గానం వసంతానికి సంకేతంగా నిలుస్తుంది. వసంత ఋతువు ఆరంభంలో ప్రకృతి ఆనందంతో పరవశిస్తుంది. ఈ ఋతువులో మగ కోయిల కుహు కుహు అని పాడుతూ ఆడ కోయిలను ఆకర్షిస్తుంది. లేలేత చిగుళ్ళు చెట్లకు పూత పూయడం, అలా ప్రకృతి అంతా సంతానోత్పత్తి కోసం చక్కగా శోభాయమానంగా తయారవుతుంది. అందుకే వసంతంలో చైత్రం వెల్లివిరిచడం వల్ల ఉగాదిని ప్రకృతి కాంతకు శ్రీమంతంగా వర్ణించవచ్చు. వసంతకాలంలో సృష్టిలో ఉన్న ప్రతి జీవి ఒక ఆనందకరమైన మానసిక ప్రవృత్తితో ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఆమని వచ్చిన వేళ అవని పొంగిపోతుంది. ఇక్కడ మోడులు చిగురించడమే వసంతం అనుకుంటే మనిషి తనను తాను కొత్త ఆశలతో పయనించడం కూడా వసంతం అవుతుంది. తెలుగు సంస్కృతి. మన తెలుగు ప్రజల ఆచారాల మొత్తం సమిష్టి రూపాన్ని తెలుగు సంస్కృతి అనవచ్చు. నాగరికత అనే దానికి స్పష్టమైన రూపాన్ని ఇచ్చేది సంస్కృతి అని అరిస్టాటిల్ నిర్వచించాడు. తెలుగు ప్రజల కట్టు బట్టు, వస్త్రధారణ వంటివి తెలుగుదనానికి చిహ్నాలు. తెలుగు జాతిని గుర్తించేందుకు అవి చక్కటి ఆధారాలు. అలా ప్రతి జాతికి ప్రత్యేకమైన పండుగలు, పర్వాలు, ప్రజల అభిరుచులు, ఆచార వ్యవహారాలు, వస్త్రాభరణాలు, సాహిత్యం, భాష వంటివి సంస్కృతికి బీజాలుగా మనం చెప్పవచ్చు. జాతి జీవనాన్ని గ్రహించడానికి ఇవే ఆధారాలు. మనం పాటించే సాంప్రదాయాలే మన సంస్కృతికి ప్రతినిధులు అవుతాయి. పండుగలను సాంస్కృతిక చిహ్నాలుగా తీర్చిదిద్దడంలో వారి శ్రద్ధ, సాంస్కృతిక పరిరక్షణ నిమిత్తం వారి ముందు చూపు వంటివెన్నో మనకు తెలుస్తాయి. మనకు ఎవరికి లేనన్ని పండుగలు ఉన్నా మన పండుగలన్నీ వైవిధ్యంగా ఉండి ప్రతి పండుగ వెనుక సాంస్కృతిక వివేక వికాస చిహ్నాలు శోభిస్తూ ఉంటాయి. అయితే మన కళ్ళ ముందే మన సాంస్కృతిక చిహ్నాలు క్రమంగా కనుమరుగవడం చూస్తూనే ఉండుట విచారకరం.
ఉగాది పచ్చడి అంతర్యం. ఉగాది పచ్చడి చుట్టూ ఎన్నో ఆహ్లాదాలు, ఆనందాలు, సాంప్రదాయాలు అల్లుకొని ఉన్నాయి. వేప పువ్వు, కొత్త బెల్లం, చెరకు, చింతపండు, పచ్చి మామిడి, అరటి పండు, పచ్చి మిర్చి, ఉప్పు, వీటితో తీపి, పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు షడ్రుచుల సమ్మేళనంతో తయారవుతుందని తెలుస్తుంది. సరే, ఆయుర్వేద శాస్త్రంలో వాత పిత్త కఫాల యొక్క సమతుల్యాన్ని చేయడంలో ఈ పచ్చడి బాగా ఉపయోగపడుతుందని మన ఆయుర్వేద శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. వైద్యపరంగా ఇవి ఎన్నో అభిరుచులు, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాయి. వేప యాంటీబయోటిక్ ముప్పై ఐదు రకాల శరీర వ్యాధులను నివారిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మామిడి మొక్క జీర్ణాశయ పుండ్లకు, రక్తస్రావాలకు మందుగా పనిచేస్తుంది. కొత్త బెల్లం వేసవిలో వేడిని తగ్గిస్తుంది. చింతపండు ఆలోచన శక్తిని తీవ్రం చేస్తుందని ప్రతీతి. అరటిపండు శరీరానికి పుష్టిని, ఉత్తేజాన్ని కలిగిస్తుంది. జీలకర్ర అజీర్ణాన్ని దూరం చేస్తుంది. తీపిని సంతోషానికి, చేదుని విషాదానికి, కారాన్ని కష్టానికి సూచికలుగా ఇలా ఒక్కొక్క రుచి ఒకే సంకేతంగా వర్ణిస్తారు. అంటే మనిషి జీవితం ఉగాది పచ్చడిగా, కష్టం వెంట సుఖాలు, చీకటి వెనక వెలుగు వస్తుందని కూడా దీంట్లో అర్థం ఉంది. పచ్చడి తినకుండా ఆ రోజు ఇంటికి వచ్చిన వాళ్లకు వడ్డించడం ఉగాది రోజున కనిపించే ఆత్మీయ వాతావరణం. జీవితం సుఖదుఖాల సంగమం అని, కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాన్ని ఆనందంగా స్వీకరించాలనే జీవిత సత్యాన్ని గ్రహించాలని ఉగాది పచ్చడి తెలియజేస్తుంది. పంచాంగ శ్రవణం. ఉగాది పచ్చడి రుచి చూసిన వారందరిలో గ్రామాల్లో దేవాలయాల అరుగుల అరుగులపైన చేరుకుంటారు. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు కూడిక కూడికలు వేస్తూ పంచాంగం ఆధారంగా వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం లెక్కలు వేసుకుంటూ జాతకాలు చూపించుకుంటూ ఉంటారు. కొత్త సంవత్సరంలో వర్షపాతం ఎలా ఉంటుంది, పంటలు ఏ విధంగా పండుతాయి వంటి వివరాలు పంచాంగం తెలియజేస్తుంది. ఆలయాల్లోనూ ప్రత్యేక వేదికలుగా పంచాంగ శ్రవణం సందడిగా జరుపుకుంటారు. కొన్ని శతాబ్దాలుగా పంచాంగాన్ని రాయడమే వృత్తిగా స్వీకరించిన కుటుంబాలు కూడా మనం చూస్తూ ఉంటాం.
ఉగాది ప్రత్యేకతను, ఉగాది పచ్చడి విశిష్ట విశి విశిష్టతను ఎప్పటికైనా పెద్దలు పిల్లలకి వివరించాలి. తరతరాల తరతరాలుగా మారుతున్న కొద్దీ సంస్కృతి సాంప్రదాయాలు మనకు మసకబారకుండా చూసుకోవాలి. స్వచ్ఛమైన జానపద సాహిత్యం, ఆచార వ్యవహారాలు, విశ్వాసాలు, విభిన్నమైన కట్టుబాట్లను పునరుద్ధరించాలి. సాంస్కృతిక పరిరక్షణ ఉద్యమంలో నేను సైతం అంటూ మనందరం ముందుకు ఉరకాలి. మన ఆచార వ్యవహారాలు తూచా తప్పకుండా పాటించడం వల్ల ప్రకృతిని కాపాడకుండా వాళ్ళం అవుతాం. తెలుగు జాతి ప్రత్యేకతను ప్రతిబింబించే తల్లి ప్రేగులాంటి సూత్రాలన్నింటినీ కాపాడుకోవాలి. ఏ జాతికి ఆ జాతి మన మూలాలను, సంస్కృతి బీజాల ఉనికిని పరిరక్షించుకోవడం అత్యవసరం. మార్పు కోసం, కొత్తదనం కోసం ప్రయత్నించడం మానవ సహజమే. అయితే అది మన పండుగలను క్షీణింపచేసేదిగా ఉండకూడదు. మన పండుగలకు సంబంధించిన ముఖ్య విశేషం ఏంటంటే ప్రతి పండుగ వెనుక ఎంతో వివేకం ఉంది, ఏదో పరమార్థం ఇమిడి ఉంటుంది. ప్రకృతిని ప్రేమిస్తే మనిషి తనను తాను ప్రేమించుకుంటాడు. మనిషికి ఏమి కావాలో ప్రకృతి తెలుసునని ఇలా ప్రకృతిని సేవలకు కృతజ్ఞతగా వ్యవహరించడానికి పెద్దలు ఉగాది వంటి వేడుకలు ఏర్పాటు చేశారు. ఉగాది గొప్పదనాన్ని గ్రహిస్తే ప్రకృతి సందేశం తాలూకు పరమ ఉద్దేశం అవగతమవుతుంది. తెలుగుదనం మన జీవ లక్షణం కావాలి. తెలుగు సాంస్కృతిక చిహ్నమైన ఉగాదిని గౌరవంగా ఆచరిద్దాం. అది మనకు గర్వం కావాలి. ఇది మన తక్షణ కర్తవ్యం. ఇప్పుడు సంస్కృతిని పరి పరిరక్షించుకున్నామన్న గొ గొప్ప సంతృప్తి లభిస్తుంది. ఆ రకమైన సంతృప్తితో ఉగాది శుభాకాంక్షలు. మీ కృష్ణ మహేశ్వర్ యాదవ్.
ఇప్పుడు మీకు చెప్పిన ఈ ఆర్టికల్ అంతా రెండు వేల పదమూడు ఉగాది రోజున సూర్య పత్రిక ప్రజ్ఞ అనుబంధంలో నా స్వహస్తాలతో రాసినటువంటి వ్యాసం.